ఓం సాయినాథ్ మహారాజ్ కి. మధురం మధురం నీ నామస్మరణం, మధురం మధురం నీ నామస్మరణం, సాయి నీ నామామృతం చిరకాల స్మరణం, సాయి నీ నామామృతం చిరకాల స్మరణం. మధురం మధురం నీ నామస్మరణం, మధురం మధురం నీ నామస్మరణం. వేయి కనులైన చాలునా ఓ సాయి, నీ గానమే వినిన ఓ సాయి, అఖిలాండ బ్రహ్మాండ నాయక ఓ సాయి, నీ దివ్య చరణములు ఓ సాయి, నీ దివ్య చరణములు ఓ సాయి. మధురం మధురం నీ నామస్మరణం, మధురం మధురం నీ నామస్మరణం. నీ రూపం తనివి తీరా చూచిన ఓ సాయి, నీ రూపం తనివి తీరా చూచిన ఓ సాయి, మేము ధన్యులము అయినాము ఓ సాయి, మేము ధన్యులము అయినాము ఓ సాయి. మా పాపాలు కడిగేవు ఓ సాయి, మా పాపాలు కడిగేవు ఓ సాయి, దివి నుండి భువికి దిగి వచ్చిన ఓ సాయి, దివి నుండి భువికి దిగి వచ్చిన ఓ సాయి. మధురం మధురం నీ నామస్మరణం, మధురం మధురం నీ నామస్మరణం, సాయి నీ నామామృతము చిరకాల స్మరణం, సాయి నీ నామామృతము చిరకాల స్మరణం. ఓం సాయినాథ్ మహారాజ్ కి. మధురం మధురం నీ నామస్మరణం, మధురం మధురం నీ నామస్మరణం, సాయి నీ నామామృతం చిరకాల స్మరణం, సాయి నీ నామామృతం చిరకాల స్మరణం. మధురం మధురం నీ నామస్మరణం. మధురం మధురం నీ నామస్మరణం. వేయి కనులైన చాలునా ఓ సాయి, నీ గానమే వినిన ఓ సాయి, అఖిలాండ బ్రహ్మాండ నాయక ఓ సాయి, నీ దివ్య చరణములు ఓ సాయి, నీ దివ్య చరణములు ఓ సాయి. మధురం మధురం నీ నామస్మరణం. మధురం మధురం నీ నామస్మరణం. నీ రూపం తనివి తీరా చూచిన ఓ సాయి, నీ రూపం తనివి తీరా చూచిన ఓ సాయి, మేము ధన్యులము అయినాము ఓ సాయి, మేము ధన్యులము అయినాము ఓ సాయి. మా పాపాలు కడిగేవు ఓ సాయి, మా పాపాలు కడిగేవు ఓ సాయి. దివి నుండి భువికి దిగి వచ్చిన ఓ సాయి, దివి నుండి భువికి దిగి వచ్చిన ఓ సాయి. మధురం మధురం నీ నామస్మరణం. మధురం మధురం నీ నామస్మరణం. సాయి నీ నామామృతము చిరకాల స్మరణం. సాయి నీ నామామృతము చిరకాల స్మరణం.